నా పేరు కళాకృష్ణ. 1975 నుంచి shanti swaroop గారితోని నాకు పరిచయం. ఆ తర్వాత రోజారాణి నాకంటే సీనియర్ డాన్స్‌లో ఆవిడ అనౌన్సర్‌గా చేరినప్పటి నుంచి తర్వాత నాకు సీనియర్‌గా ఆవిడ చాలా పరిచయం. వారిద్దరు దంపతులు మాకు మా నృత్య కళకి చాలా సేవ చేశారు. ఆవిడ చనిపోతూ చనిపోతూ కూడా ఆవిడ డాన్స్ గురించి మాట్లాడుతున్న చనిపోయినందుకు shanti swaroop గారు ఆవిడ పేరు మీద తెలుగు విశ్వవిద్యాలయంలో ఒక గోల్డ్ మెడల్ కూడా అనౌన్స్ చేసి ఆవిడ ప్రతి సంవత్సరం ఆవిడ పేరు మీద ఒక గోల్డ్ మెడల్ ఇస్తున్నారు. రీసెంట్‌గా మా మిసెస్‌కి పద్మశ్రీ వచ్చిన సందర్భంగా ప్రత్యేకంగా ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడారు. చాలా ఆత్మీయులు, ఆత్మీయుల కంటే ముఖ్యంగా మంచి మనిషి. తర్వాత ఎంత మంచివారంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా మాకు అర్థమయ్యేలాగా ప్రతి పనిలో కూడా మాకు సహాయపడి మా ఎంబడి ఉండి మమ్మల్ని ప్రోత్సహించారు. అలాంటి గొప్ప మనిషి ఈరోజు మన మధ్యన లేకుండా పోవడం చాలా విచారకరం. ఆయనకి ఆత్మశాంతి కలగాలని ఆ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను.
shanti swaroop గారు దూరదర్శన్‌లో మొట్టమొదటి దూరదర్శన్ తెలుగుకి మొట్టమొదటి న్యూస్ రీడరు. అంటే వేరే న్యూస్ ఛానెల్స్ ఏదీ లేని రోజుల్లో shanti swaroop గారు మామూలుగా ఆయన న్యూస్ చదివే విధానము, స్వచ్ఛమైన తెలుగు, ఇవన్నిటితో అసలు he became an icon definitely. అంతేకాదు shanti swaroop గారంటే ఒక క్రెడిబిలిటీ. ఇప్పుడు అంటే ఖచ్చితంగా ఆయన వార్త చెప్పారంటే ఈ రోజుల్లో ఒక private channel like TV news 9:00 ఎలా అయితే చూసారో, ఆ రోజుల్లో shanti swaroop గారు చెప్పే దూరదర్శన్ న్యూస్‌ని చాలా క్రెడిబిలిటీతో, రిలయబిలిటీతో అందరూ వీళ్ళు చూసేవారు. అంటే ఒకవేళ ఎవరన్నా సడెన్‌లీ ఒక సర్వింగ్ ప్రైమ్ మినిస్టర్ కానీ, సర్వింగ్ మినిస్టర్స్ గానీ పోతే కూడా అందరూ దూరదర్శన్‌లో shanti swaroop గారు వీరు చెప్పేంత వరకు ఇది కన్ఫర్మ్డ్ కాదు అని కన్ఫర్మేషన్ కోసము ఇటు చూసి అంత క్రెడిబిలిటీ ఆయన సంపాదించుకున్నారు. అంతేకాదు ఆయన చాలా చాలా మంచి, చాలా స్నేహశీలి, మృదు స్వభావి, చాలా అందరితో కలిసిపోయే మనస్తత్వము. అందరికీ తెలియని ఇంకొకటి యాంగిల్ ఏంటంటే ఆయన he is a good badminton player actually. Every day ఆయన మార్నింగ్ జిమ్ఖానానో లేకపోతే ఇంకొక క్లబ్‌కో వెళ్ళి ఒక 1 అవర్ బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళు. దూరదర్శన్‌లో కూడా ఏదైనా మాకు ఇంటర్నల్ టోర్నమెంట్స్ అది ఇది అయ్యేటప్పుడు ఆయన వచ్చి బ్యాడ్మింటన్ అది ఆయన పార్టిసిపేట్ చేసేవారు actually. He is a very sportive personality and very balanced actually. ఆయన లేకపోవడము ఖచ్చితంగా అంటే సరే ఇప్పుడు డైరెక్ట్‌లీ యాక్టివ్ సర్వీస్‌లో లేకపోయినా కూడా బట్ అదొక తీరని లోటు. ఆయన ఆత్మకు ప్రశాంతత చేకూరాలని, అసలు ఆయన మా వదనం ఎప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందో ఇప్పుడు పోయినప్పుడు చూస్తే కూడా అంతే ప్రశాంతత కనిపిస్తోంది. అది ఎక్కడ అంటే ఎక్కడ ఏ కోసాన దిగులు అటువంటివి ఏమి పెట్టుకోకుండా చాలా ప్రశాంతంగా ఉంటారు మనిషి. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాను.
పిల్లలు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు ఉన్నారు. ఒక అబ్బాయి యూఎస్‌లో ఉంటాడు. అబ్బాయి కూడా ఒక 1 మంత్ 1 వీక్ బిఫోరే వచ్చాడు. నేను. ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు ఇక్కడే. ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ఇద్దరే, వాళ్ళిద్దరికి అబ్బాయిలు వాళ్ళు. shanti swaroop గారి గురించి ఇంకొక ముఖ్యమైన ఒక అంశం చెప్పాలి. ఇందాక మర్చిపోయాను నేను. అదేంటంటే ఆయన చాలా ఎక్కువ సామాజిక స్పృహ కలిగి ఉన్నారు. ఎలా అయితే నేను ఇందాక చెప్పానో బాగా స్పోర్ట్స్ అది ఆడేవారు. అంతేకాకుండా సామాజిక స్పృహ, పరులకు సాయం చేయాలి అన్నది ఇది చాలా ఉండేది. ఎందుకంటే నాకు తెలిసిందేంటంటే నేను ఒక ఆర్గనైజేషన్‌లో పనిచేసేప్పుడు స్టేట్ గవర్నమెంట్‌లో చాలామంది రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు చెప్పేవాళ్ళు. shanti swaroop గారు దాదాపు 100 సార్లకు పైగానే రక్తదానం చేశారు తన జీవిత కాలంలో అని. 100 సార్లకు పైగా మరి ఎంతో ఎన్ని పైగానో వాళ్ళు చెప్పలేదు. ఆయన రక్తదానం ప్రతి సంవత్సరము, సంవత్సరానికి 2 సార్లు ఏమో ఆయన రక్తదానం చేస్తూనే ఉండాలి. ఆయన ఆయన పరుల పట్ల ఆయన ఒక స్వభావము ఎలా అంటే స్నేహము, వాళ్ళకు ఏదో ఒక సాయం చేయాలన్నది దీన్ని బట్టి తెలుస్తుంది. Thank you.
Shanti Swaroop గురించి ఆ అనుబంధాన్ని అనుభవించడమే తెలుసు కానీ దాని గురించి మాట్లాడమంటే మాటలు సరిపోవు. నాకొచ్చిన కొద్దిపాటి భాష కూడా సరిపోదేమో. మాట్లాడిన మాటలో ఆత్మీయతని అనుభవించాను. మాట్లాడిన మాటలో సుఖదుఖాలు తోటి ఊరట పొందాను. ఎన్నోసార్లు తనతో కలిసి ఎన్ని కార్యక్రమాలు కొన్ని వందలు వేలు పంచుకున్నాను. అటువంటి వ్యక్తి ఈరోజు లేడు అనేది ప్రపంచం అంతా ఒప్పుకున్నా బహుశా నేను ఒప్పుకోలేను. అంతటి చాలా మృదువైన వ్యక్తి, చాలా మృదువుగా సున్నితంగా జీవితాన్ని అనుభవించిన వ్యక్తి, చాలా సున్నితంగా జీవితాన్ని ఎలా అనుభవించాలో చెప్పిన వ్యక్తి, ఒక రాఖీ బ్రదర్. బహుశా తోబుట్టువు కన్నా ఎక్కువగా ఉన్న బ్రదర్ అనుకుంటాను. అటువంటి వ్యక్తి ఈరోజు లేరని బాధపడుతూ తనతో గడిపిన క్షణాలు, వందల కొలది కార్యక్రమాలు, పంచుకున్న కష్టసుఖాలు అన్నీ మరొకసారి తలుచుకుంటూ నమస్తే.
నా పేరు why Ramakrishna Rao. Shanti Swaroop నేను ఒకే కాలేజీ విద్యార్థులం కాకపోయినా ఒకే ప్రదేశంలో చిక్కడపల్లిలో పక్కపక్కన దగ్గర దగ్గర ఉండేవాళ్ళం కాబట్టి చదువుకునే రోజుల నుంచి చాలా గాఢమైన స్నేహితులం. ఎందుకు ఆ గాఢత్వం వచ్చిందంటే ఇద్దరి అభిరుచులు ఒకటే. తను కవిత్వం రాసేవాడు, తను నాటకాలు రాసేవాడు, నటించేవాడు, ఒక సాంస్కృతిక హృదయం ఉన్నవాడు. నేను అలాంటి వాడినే. అందుకని మేము కలిసి ఎన్నో సభల్లో పాల్గొన్నాం, కలిసి నాటకాలు రాసాం, నాటకాలు ప్రదర్శించాం మేము ఇద్దరం కూడా. అలాగే మా కుటుంబంతో ఒక గట్టి అనుబంధం ఉన్నది వాళ్ళకి మాకు కూడా. కేవలం ఆ స్నేహం మా వరకే కాకుండా ఇక ఆనాటి మా స్నేహితులు అందరం తరచుగా కలుస్తూ ఉండేవాళ్ళం, ప్రతి 3 నెలలకి ఒక్కొక్క చోట. ఆ పరంపరలో మొన్ననే 15 రోజుల క్రితం shanti swaroop వాళ్ళ ఫామ్ హౌస్లో శంషాబాద్లో ఒక 4-5 గంటలు అందరం కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుని సరదాగా గడిపి మళ్ళీ మా ఇళ్ళకి మేము వెళ్ళాము. సరిగ్గా 15 రోజులు కాకముందే ఆ రోజున చిరునవ్వుతో అందరినీ ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చిన మిత్రుడు ఈ రోజున అంతర్ధానం అవటం అనేది ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అనారోగ్యంతో ఉన్న మాట వాస్తవం, కానీ ఇంత అకస్మాత్తుగా ఇది ముంచుకొస్తుందని మాత్రం ఊహించలేదు. ఒక అశనిపాతం లాంటి వార్తే. స్నేహితులు ఉంటారు, అవసరం కొద్దీ కలుస్తుంటారు, పోతుంటారు, కానీ మాది అలాంటిది కాదు. 50 ఏళ్ళు దాటిన అనుబంధం, ఏరా ఏరా అనుకునే అనుబంధం. సనువుగా తిట్టేవాడు, నేను తిడితే నవ్వేవాడు. అలాంటి మిత్రుడు ఈ రోజున మాయమైపోవటం ఇంత అకస్మాత్తుగా, అంటే కొంత ముందుగా తెలిసి ఉంటే మానసికంగా సంసిద్ధం అవుతాం, కానీ అసలు అలాంటి సంసిద్ధత మాకు లేకుండా అకస్మాత్తుగా తను వెళ్ళిపోయినాడు. చాలా బాధాకరమైన విషయం. shanti swaroop ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ మళ్ళీ జన్మల్లో కూడా మేము ఇలాగే స్నేహితులుగా ఉండి ఇలాగే సాంస్కృతిక రంగంలో మేము సేవ చేస్తూ బతకాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
Shanti Swaroopతో నా అనుబంధం ఒక చెల్లెలిగా, ఒక కజిన్గా, ఒక శిష్యురాలిగా, ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అండి. నాకు ఆ 10th class దగ్గర నుంచి అది ఇంగ్లీష్ చెప్పడం అనండి, నాకు బీకామ్ ఫస్ట్ క్లాస్లో ఈ తెలుగు యూనివర్సిటీ పాస్ అయ్యానంటే వాళ్ళ అమ్మగారికి చెప్పి నాకు పెద్ద సన్మానం అంత హడావిడి చేసి లంగా జాకెటు, కంచం అన్నీ గిఫ్ట్ ఇప్పించాడు. అలాగే నా ఫీజులు అవి కట్టడానికి సాయం చేసేవారు స్వరూపు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ చెల్లెలు, అన్నయ్య గారు. నేను ఎంకామ్లో తెలుగు మీడియంలో పాస్ అయ్యాను. భయపడితే యూనివర్సిటీకి నాకు తోడుగా మా అమ్మగారు తను ఇద్దరు వచ్చి మా ప్రొఫెసర్కి చెప్పి నన్ను చేర్పించారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను ఎక్కడైనా మాట్లాడాలన్నా, ఏదైనా పుస్తకం రాస్తున్నా, రోజు పొద్దున్నే 9 o'clock అడిగేదాన్ని, ఏం చేస్తున్నావు అంటే బ్రేక్ఫాస్ట్ తింటున్నా అనేవాడు. ఆ బ్రేక్ఫాస్ట్ టైం నాకే ఇచ్చేవాడు. ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఇంకా ఎలా బాగా ఇంప్రూవ్ చేసుకోవాలి అని. అందుకని అతను ఒక విద్యావేత్త, తత్వవేత్త. మీరు ఆ చెదరని చిరునవ్వుతోటి జీవితాన్ని గడిపాడు అంటే ఒక గొప్ప మహామనిషి. అటువంటి మనిషి ఈరోజు లేడు అనేసి చాలా బాధగా ఉంది. కానీ అతను ఇంకా ఎక్కువ బాధపడకుండా దైవ సాన్నిధ్యానికి వెళ్ళిపోయారు అనేసి ఒక సంతోషం కూడా ఉంది. మనవల్ని మనవరాల్ని అందరినీ చూసుకున్నారు, సంతోషంగా ఉన్నారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్ప నిజానికి ఎక్కువ లేవు. అటువంటి shanti swaroop నా జీవితంలో ఒక మెంటర్గా, ఒక గొప్ప వ్యక్తిగా నన్ను నడిపించినందుకు, నా పెళ్లి కూడా తనే చేశారు సంబంధం చూసి. చాలా వాళ్ళ కుటుంబానికి రుణపడి ఉన్నాను అన్ని విధాల. దేవుడికి అతని ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థిస్తూ సెలవండి.
మేమంతా ప్రేమగా శాంతి అని పిలుస్తాం. కాలేజీలో నాకు 1 year senior. నేను ఆల్ ఇండియా రేడియోలో 70, 80 దశకాల్లో రాస్తున్నప్పుడు నా గొంతు వాడనే అంటాం.
కానీ 81లో నేను ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళిపోయిన తర్వాత అయినా కూడా మా అనుబంధం అలాగే కొనసాగింది. మహామనిషి, మంచి ప్రయోక్త, ముఖ్యంగా తెలుగు వార్తలకి ఒక గుర్తింపు తెచ్చినవాడు. దూరదర్శన్లో టెలి ప్రాంప్టర్ సహాయం లేకుండా ఎక్స్టెంపోర్గా తనంతట తాను పదాల్ని నిర్మించుకొని మాట్లాడగలిగినటువంటి మహా వ్యక్తి, వక్త, మహా రచయిత, అన్నిటికీ మించి మహామనిషి. దాదాపు 60 ఏళ్ల మా అనుబంధం. నేను ఇంతకుముందు మాట్లాడిన రామకృష్ణ అందరం కూడా కలిసి తిరిగాం. ఈరోజు వాడు లేడంటే బాధగా ఉంది. కానీ ఒక రకంగా అతని భార్య చనిపోయిన తర్వాత ఒంటరితనాన్ని జయించడానికి అందరితో స్నేహాన్ని, బంధుత్వాన్ని, ఆత్మబంధాన్ని పెంచుకున్నటువంటి మహామనిషి ఈరోజు లేడంటే కొంచెం బాధగా ఉన్నా కూడా ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను. మా శాంతికి కిట్టిగానే. నా పేరు జీవి కృష్ణమూర్తి. ఉంటా.
నాకు ఆయన ఉన్న పరిచయము ఆల్మోస్ట్ 1975 నుంచి ఉందమ్మా. I met him first time in Malakpet TV studio, then 82, 83 in Ramanthapur. Is close to my this that is my house. Every day used to call me. అచ్చా, తెలుగు వచ్చి నాకు ఎవరు కలిసేవారు, నేబరే. నేను గుడ్ మార్నింగ్ అంటే ఆయన నమస్కారం అనేవారు. చాలా మంచివారు, ఫ్రెండ్లీగా ఉండేవారు. Used to play badminton, used to go for practice to Ramkot. I'm from Vyayamshala. ఏం సార్ అంటే, లేదంటే అక్కడ మార్వాడి ఉంది, కొంచెం ఆడుతున్నాను అన్నారు. సార్ ఏం సార్ అంటే, జరుగుతుందయ్యా. He talk very sweetly, with lovely, with happiness, with love. Is the most lovely man in this world, to be frankly speaking. I have seen right from 1978 in TV, in Dyanora, Falcon, ECTV. నమస్కారము, చదువుతున్నాను వార్తలు, అదే ఒకటే మాట. రెండు చేతి ఎత్తి చెప్తారన్న. ఇవాళ మాకు మా దగ్గర లేరు కాబట్టి we are feeling very bad for that, we are weeping for that. Thank you. మా కాలనీ ప్రెసిడెంట్ అయినా
ఈరోజు మా కాలనీలో ప్రముఖ వ్యక్తి అయినటువంటి శ్రీ shanti swaroop గారు పరమపదించడం చాలా బాధాకరం. వారితో మా సాన్నిహిత్యం దాదాపు 1983 నుంచి ఇక్కడ ఈ కాలనీ ఏర్పడ్డప్పటి నుంచి వారితో సాన్నిహిత్యం ఉండేది. వాళ్ళు ఎంత నిజంగా శాంతి స్వరూపుడు అంటే శాంతి స్వరూపుడే ఆయన.
శాంతి స్వరూపే.
అలాంటి వారితో మాకు సాన్నిహిత్యం ఉండడం చాలా ఆనందంగా ఉండేది. అలాంటి మనిషి లేకపోవడం చాలా బాధాకరం. ఇక్కడ మా ప్రతి డెవలప్మెంట్లో, యాక్టివిటీస్లో ఈ మీ ఏరియాలో మేము ఇంతమంది ఈ మంచినీరు కానీ ఇవన్నీ కానీ తీసుకున్నామంటే ఆయన చొరవ కూడా చాలా ఉంది. ఈ సందర్భంగా వారిని మరొకసారి స్మరిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ.